మట్కా సారా బెట్టింగు గత ఇరవై ఏండ్ల నుంచి పోషించిన వ్యక్తి ఎవరంటే మన అన్న సాయి ప్రసాద్ గారు హెయిర్స్కి డై చేస్తున్నారు రెడ్డి గారు మీషాలు దూతున్నారు జహాపన జమీందార్ ఎక్స్ఎమ్ఎల్ఏ గారు జహాపన మేరా తోఫా హుబూల్ కీజీఏ మిత్రుల కన్నా ఎక్కువ నా మీడియా సోదరులకి ఫస్ట్ నా వందనాలన్నా అన్న ఈ మీడియా ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే మా ఆదోని డైనమిక్ ఎమ్మెల్యే పార్త సారథి గారి పైన మా తాజా మాజీ జమీందార్ ఎక్స్ ఎమ్మెల్యే గారు కొన్ని వ్యాఖ్యలు చేసినారు కొన్ని కామెంట్లు చేసినారు ఆయన కొన్ని ప్రశ్నలు అడిగినాడు ఏమని నలభై రోజులో మా కూటమి ప్రభుత్వం అయ్యి నల ఫార్టీ డేస్ అయ్యింది ఆ నలభై రోజుల నుంచి పార్థ సారథి గారు కనిపించడం లేదు అని సాయి ప్రసాద్ రెడ్డి ఏ మాట చెప్తే కూడా నిజమే చెప్తారు కరెక్ట్ అది చాలా నిజం అది ఎందుకంటే ఎలక్షన్ అయిన వెంటనే కౌంటింగ్ అయిన వెంటనే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఓడిపోయినారు అంటూనే ఆయన తెలంగాణకు పారిపోయినాడు మరి తెలంగాణలో కూర్చొని ఆదోనిలో పార్త సారథి ఎట్లా కనిపిస్తాడు ఆంధ్రప్రదేశ్లో కర్నూలు డిస్టిక్ ఉంది కర్నూలు డిస్టిక్లో ఆదోని నియోజకవర్గం ఉంది ఆ ఆధ్వని నియోజకవర్గంలో మీరు ఉంటే పార్త సారథి గారు ఏం చేస్తున్నారో పార్త సాయి ప్రసాద్ రెడ్డి గారికి కనిపిస్తుంది ఆయన తెలంగాణ వెళ్ళిపోయినాడు కాబట్టి టూరిస్టర్ ఆయన ఎలక్షన్ అయిపోతూనే తెలంగాణలో పెట్టుబడులు పెట్టినాడు కాబట్టి ఆయన అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ అక్కడ వెళ్ళిపోయినాడు కాబట్టి మా పార్త గారు ఆయన కనిపించడం లేదు కానీ యావత్తు ఆధ్వని ప్రజలకి పార్థ పార్త సారథి గారు కనిపిస్తున్నారు కానీ కేవలం సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఒకటే కనిపించడం లేదు రెండో ప్రశ్న ఏమంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు మీడియా ముఖంగా సార్ ఏం చెప్తున్నారంటే మా జమీందార్ ఎక్స్ఎమ్ఎల్ఏ గారు ఏం చెప్తున్నారంటే మట్కా సారా బెట్టింగ్ ఇవి ఆగేవే కాదంటున్నారు అంటే మీరు భావితరాలకి ఏం చెప్తున్నారు సాయి ప్రసాద్ రెడ్డి గారు సారా బెట్టింగు గత ఇరవై ఏండ్ల నుంచి పోషించిన వ్యక్తి ఎవరంటే మన అన్న సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇతర ఏ రాష్ట్రాల్లో ఏ ఎమ్మెల్యే ఏ మంత్రులు కూడా ఆ సారా బెట్టింగ్ని పోషించలేదు సారా బెట్టింగ్లను కుటీ పరిశ్రమలుగా మీరు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీగా మార్చేసినారు ఆ ధోనిలో ప్రభుత్వము ఉపాధి కల్పించాలని యువత చెడు మార్గాల్లో నడవకూడదని ఎంఎస్ఎంఈ స్కీమ్స్ పెట్టినారు అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రియర్ అలాంటి స్కీమ్స్కి మీరు ఎంఎస్బిగా కన్వర్ట్ చేసినారు ఎంఎస్బి అంటే సారా బెట్టింగ్కు మార్చేసినారు మీరు మీరు అబద్ధం ఆడితే కూడా ఆ అబద్ధాలు అతికినట్లు ఉండాలి మీరు ఈ మట్కా సారా బెట్టింగ్ ఆగేవి లేదంటే భావితరాలకి ఏం జాబ్ ఇస్తున్నారు మీరు ఏం సందేశం ఇస్తున్నారు మీరు అంటే ఈ మట్కా సారా బెట్టింగ్లను మీరు పేటెంట్ హక్కులు ఏమైనా తీసుకున్నారా పేటెంట్ హక్కులు అంటే ఏమి ఒక కార్ రూపొందించేటప్పుడు అలాంటి మోడల్ ఎవరు తీయకూడదని పేటెంట్ హక్కులు తీసుకుంటారు మరి మీరేమన్నా ఎంఎస్బీకి మీరేమన్నా పేటెంట్ హక్కులు తీసుకొని మా ఆదోనిలో ఈ మట్కా సారా ఇవి ఆగితే నా ఆదాయం తగ్గిపోతుంది నా రౌడీ మామూలు రావాలని మీకు బాధ ఏమైనా కలుగుతా ఉందే ఆదోని జనాల కష్టాలని చూసి మన ఆదోని డైనమిక్ ఎమ్మెల్యే పార్థసారథి గారు మంత్రులకి అధికారులకి వినతి పత్రం ఇస్తున్నారు అయ్యా మా ఆదోని నియోజకవర్గము కర్ణాటక రాష్ట్రంకి అతి సమీపంగా ఉంది మా ఆదోని రాష్ట్ర మా ఆదోని నియోజకవర్గము దరిద్రమైన స్థితిలో ఉంది అక్కడ నీరు లేదు అక్కడ మాకు ఉపాధి లేదు అని ప్రతి మంత్రులకి పోయి మాకు ఈ అమౌంట్ కేటాయించండి మా ఆదోని ప్రజల ఆకలి కేకలు తీరాలంటే నాకు డబ్బు ఇవ్వండి అని ఆయన ఆదోని ప్రజల బిడ్డల కోసము ఆయన భిక్షమెత్తుతున్నాడా నువ్వు ఏ రోజైనా ఇలాంటి పని చేసినావా నువ్వు ఏ రోజైనా సాయిప్రసాద్ రెడ్డి గారు మీరు ఏ రోజైనా అసెంబ్లీలో మా వాయిస్ వినిపించినారా మంత్రులకు కానీ అధికారులకు కానీ మాకు డబ్బు ఇవ్వండి అని మీరు ఏ రోజైనా అడిగినారా మరి అలాంటి మంచి పని చేసిన వ్యక్తికి నువ్వు ఎద్దేవా చేస్తావా మీరు ఎద్దేవా చేసినందుకు మీ విఘ్నేతకే వదిలిపెడుతున్నాము సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు ఆధునిక డెవలప్మెంట్ లేదంటున్నారు మా ఆదోనిలో బీబీ బీబీసీ న్యూస్ వినే అవసరం లేదు మీరు చాయ్ పెంచర్చా అని మార్నింగ్ మీరు ఫ్లా ఫుట్పాత్లో హోటల్స్ ఉంటాయి అలా వంటి హోటల్గా పోయి వినండి పార్థసారథి గురించి ఒక మేధావి టీచర్ రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఒక ఐదు మంది టీచర్ని వేసుకొని చెప్తున్నాడు అయ్యా పార్థసారథి గెలిచిన మరుసటి రోజు నుంచే ఆధునిలో కర్ఫ్యూ పడింది అంటున్నాడు నేను అడిగినాను ఏమయ్యా కర్ఫ్యూ ఎక్కడుంది అని సాయి ప్రసాద్ రెడ్డి దండుపాలెం బ్యాచ్ నలభై యాభై మంది ఏదైతే ఆరు మార్నింగ్ ఆరు గంటల నుంచి వాళ్ళు సర్వేలు చేసి కబ్జాలు ఎక్కడ ఉంది ఎక్కడైతే పంచాయతీలు ఉన్నాయి అలాంటి దండుపాలెం బ్యాచ్కి అందరికీ కర్ఫ్యూ పడింది అది పార్త సార్థి కర్ఫ్యూ దండుపాలెం నీ దండుపల్లెం బ్యాచ్కి అని మేధావులు అనుకుంటున్నారు ఈరోజు ఆదోని ప్రజలు నీ దండుపాలెం బ్యాచ్ తిరగడం లేదు కాబట్టి కేవలం నీ బ్యాచ్కి కర్ఫ్యూ పడిందని జనాలు అందరూ హ్యాపీగా ఉన్నారు నువ్వు ఎమ్మెల్యే పదహైదు ఏండ్ల నుంచి మా ఆదోనికి పరిపాలించినావు ఏ మంచి పని చేసినావు చెప్పు ఏ రోజు మా మాకు మా దరిద్ర కేకలు మా ఆకలి కేకలు ఏ రోజైనా అసెంబ్లీలో నువ్వు నువ్వు విన్నపించినావా ఆదోని జనాలు నువ్వు ఎమ్మెల్యే ఉన్న దినాలంతా నీ ఇంటికాడు ఉండాలా రెడ్డి గారు గడ్డం గీసుకుంటున్నారు రెడ్డి గారు హెయిర్స్కి డై వేస్తున్నారు రెడ్డి గారు మీషాలు దూతున్నారు ఈరోజు పార్థసారథి గారు ప్రతి వార్డులో తిరుగుతున్నాడు ఆయన ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఇంటికాడ జనాలు పోయేది కాదు ఎమ్మెల్యే జనాలు ఇంటికాడ పోవాలని పార్త సారథి గారు ఈరోజు సేవ చేస్తున్నారు కాబట్టి ఆదోని ప్రజలందరూ హ్యాండ్సప్ చేస్తున్నారు సారీ మా పార్త సారథి గారు గెలిస్తే తొడగొట్టినారు సాయి ప్రసాద్ రెడ్డి గారు పార్త సారతి గెలిస్తే నేను సన్యాసం తీసుకుంటానని పారత సారతి మా సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు జమీందార్కి కుటుంబం ఉంచిన వ్యక్తి మీరు మాట ఇస్తే మాట తప్పరని ఆదోనలో మంచి టాక్ ఉంది మరి ఆ మాట పొగట్టుతున్న పొగిటిపోతూ ఉంది మీరు జల్దీ సన్యాసం ఎప్పుడు తీసుకుంటారు చెప్పండి నేను రెడీ ఉన్నాను మీకు కలసము మీ కాలుష్యం కాలుష్యం బట్టలు మొత్తం తీసుకొని రెడీ ఉన్నాను ఎప్పుడు రండి మీరు ఎప్పుడు సన్యాసం తీసుకునేది మాట తప్పదండి మరి మీరు జమీందారు వంశంకి మాట పోతుంది అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను काशा एम बटल जहाँ पना जमींदार एक्स एम एल ए जहाँ पना मेरा तोहफा कबूल कीजिए